Nellore నగరంలోని స్టౌనస్పేటలో వేంచేసి ఉన్న అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి స్వరూపిణి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శాకాంబరి అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు.
తొలకరి జల్లులు పడ్డ తర్వాత ఆషాఢ మాసంలో అమ్మవారికి పండ్లు, కూరగాయలు సమర్పించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. ఇవన్నీ సమర్పించడం వల్ల రైతులందరికీ పుష్కలంగా పంటలు పండుతాయని అందరి యొక్క నమ్మకము. ఆ ఉద్దేశంతో మేము కూడా అమ్మవారికి పది టన్నుల కూరగాయలు, పండ్లతోటి ఈ యొక్క అమ్మవారి గుడిని అందరినీ కూడా అలంకరించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. ఈ ఉభయాన్ని మా కమిటీ వారే మేము కూడా ఈ యొక్క నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు కూడా గుడి తెరిచి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని చూసి అమ్మవారిని ఈ యొక్క వైభవాన్ని అందరూ తిలకించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాము.
ఈరోజు ఆషాఢ మాసం పురస్కరించుకొని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు అమ్మవారి ఆశీస్సులతోటి ఇక్కడ శాకాంబరి అలంకారాన్ని చేయడానికి అమ్మవారు మాకు ఆశీర్వచనం ఇచ్చింది. మరి ఈనాడు ఈ యొక్క Shakambari Alamkaram అత్యంత వైభవంగా నెల్లూరు పట్టణంలో మునుపు ఎన్నడూ జరగని విధంగా మరి ఈనాడు ఈ యొక్క శాకాంబరి అలంకారాన్ని తీర్చిదిద్దడం జరిగింది.
ఈ యొక్క అలంకారంలో సుమారు పదివేల కేజీలు కూరగాయలు, సుమారు రెండు వేల కేజీలు పండ్ల రకాలు, మరి ఆకులు, రకరకాల పండ్లతోటి ఈ యొక్క అలంకారాన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఈ యొక్క అలంకారం భక్తులందరూ కూడా ఉదయం ఎనిమిదిన్నర నుంచే వచ్చి వేలాదిగా అమ్మవారు దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. మిగతా భక్తులు కూడా సాయంత్రం తొమ్మిది పది గంటల వరకు కూడా దేవస్థానం తీయబడి ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా సాయంత్రం దాకా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి భక్తులందరూ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీ సభ్యులు అందరం కూడా కలిసి మా చైర్మన్ అయినటువంటి గురు బ్రహ్మం గారు, నేను, మరి మా సెక్రటరీ చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ గారు, మరియు హేమంత్ గారు, మిగతా కమిటీ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి కృపాకటాక్షములు పొంది తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.